నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వరుసగా 5 రోజుల పాటు సెలవులు రానున్నాయి. కువైట్లో బక్రీద్ పండుగ సందర్భంగా ఈ సెలవులు రానున్నట్లు కువైట్ అధికారులు తెలిపారు. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అరాఫత్ దినోత్సవం మరియు ఈద్ ఆల్ ఆదాకు అధికారిక సెలవు దినంగా అయితే కువైట్ క్యాబినెట్ నిర్ణయించిందని చెప్పి తెలిపింది. కువైట్ ఆరాఫత్ దినోత్సవం మరియు ఈద్ ఆల్ ఆదా సందర్భంగా కువైట్లో సెలవులు ఇస్తూ ఉన్నట్లు కువైట్ క్యాబినెట్ ప్రకటించింది. ప్రభుత్వ రంగానికి సంబంధించిన సెలవులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు మాత్రమే ఈ యొక్క సెలవులు వర్తిస్తాయి. జూన్ 5, 6, 7 మరియు 8వ తేదీలలో గురువారం, శుక్రవారం, శనివారం మరియు ఆదివారం అధికారిక సెలవు దినాలుగా నిర్ణయించబడితే అదనంగా సోమవారం జూన్ 9వ తేదీ 2025 విశ్రాంతి దినంగా గుర్తించబడుతుందని చెప్పేసి అధికారిక పని గంటలు మంగళవారం జూన్ 10వ తేదీ 2025న తిరిగి ప్రారంభమవుతాయి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే బక్రీద్ పండుగ సందర్భంగా మొత్తం 5 రోజుల పాటు సెలవులు రానున్నాయి. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం మొత్తం ప్రభుత్వ రంగానికి సంబంధించిన ప్రభుత్వ రంగ సంస్థలు కానీ మంత్రిత్వ శాఖలు కానీ ఏవైతే ఉన్నాయో అన్ని ఆఫీసులకు సెలవులు రానుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు గమనించగలరు. అలాగే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కానీ ప్రైవేటు రంగంలో ఆయా రంగ యజమానులు అయితే నిర్ణయం తీసుకోనున్నారు. ప్రైవేటు రంగంలో కంపెనీలు కానీ లేకపోతే ఏవైతే ప్రైవేటు రంగంలో ఉన్న షాపులు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఆ యొక్క యజమానులు నిర్ణయం తీసుకున్నారో. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులకు ఈ యొక్క సెలవులు అయితే వర్తించవు. ఎందుకంటే కానీ వాళ్ళకు నెలకు ఒకటో రెండు ముందే మాట్లాడుకొని ఉంటారు కాబట్టి అవి మాత్రమే మీకు వర్తించనున్నాయి. కానీ అగ్రిమెంట్ ప్రకారం మనం చూసుకుంటే గృహ కార్మికులకు వారానికి ఒక రోజు సెలవులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ వారానికి ఒక రోజు సెలవు అయితే ఎక్కడ ఇవ్వరు కదా. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరికీ ముందస్తుగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.